నమస్తే, welcome to A R K T V. నేను మీ ఆద్య. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుమురే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ హిందూ మతంలో వినాయకుడి ప్రధాన స్థానం ఉంది. అంతేకాదు, ఏదైనా పని ప్రారంభించే ముందు శుభకార్యాల్లో పూజా సమయంలో మొదటగా వినాయకుడిని ఆహ్వానిస్తూ పూజ చేస్తారు. గణేశుడి ఆశీస్సులతో ఏదైనా పని ప్రారంభిస్తే ఆ పని సజావుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని చెప్తారు. గణేశుడు భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున జన్మించారు. ఈ రోజును ganesh chaturthi అంటారు. ఈ సంవత్సరం ఈ తేదీ సెప్టెంబర్ ఏడున vinayaka chavithi వచ్చింది. ప్రతి సంవత్సరం పది రోజుల పాటు జరిగే గణేష్ ఉత్సవాలు ఈ రోజున ప్రారంభమవుతాయి. ganesh chaturthi రోజున ప్రజలు ఉత్సవంగా వినాయక విగ్రహాన్ని తమ ఇళ్లకు తీసుకువస్తారు. దేశవ్యాప్తంగా ganesh chaturthi సంబరాలు అంబరాన్ని తాకే విధంగా వినాయక చవితిని జరుపుకుంటారు. vinayaka chavithi సందర్భంగా ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటే దేశంలోని అతిపెద్ద పురాతన గణపతి ఆలయాన్ని సందర్శించవచ్చు. సిద్ధి వినాయక దేవాలయం, ముంబై. మహారాష్ట్రలోని ముంబైలో ఉన్న సిద్ధి వినాయక దేవాలయాన్ని సందర్శించేందుకు ప్రజలు సుదూర ప్రాంతాల నుండి వస్తుంటారు. ఈ ఆలయం పద్దెనిమిది వందల ఒకటిలో స్థాపించబడింది. సిద్ధి వినాయకుని ఆలయంలో మనస్ఫూర్తిగా ప్రార్థించిన వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. బప్పా దర్శనం కోసం విదేశాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. చింతామణి గణపతి ఆలయం, ఉజ్జయిని. ఉజ్జయిని మహంకాల్ నగరం అని పిలుస్తున్నప్పటికీ ఇక్కడ కూడా మహాకాళేశ్వరుడి కుమారుడైన శ్రీ గణేశుని పురాతన ఆలయం ఉంది. ఆలయ గర్భగుడిలో మూడు వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. వీటిలో మొదటిది చింతామణి వినాయకుడు, రెండవది ఇచ్చామణి గణపతి, మూడవది సిద్ధి వినాయక గణేష్ విగ్రహం. మహాకాళేశ్వరుడిని దర్శించి చింతామణి గణపతి ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. గణపతి పులే ఆలయం, రత్నగిరి. మహారాష్ట్రలోని కొంకణ్లోని రత్నగిరి జిల్లాలో ఉన్న ఈ వినాయకుడి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న వినాయకుడు స్వయంభూగా ఏర్పడిందని నమ్మకం. ఈ విగ్రహం సుమారు నాలుగు వందల సంవత్సరాల నాటిది. అటువంటి పరిస్థితిలో గణపతి దర్శనం కోసం సంవత్సరం పొడవునా ఈ ఆలయానికి వస్తారు. ఈ గణేశోత్సవంలో గణపతిని దర్శించుకోవడానికి ప్లాన్ చేసుకోండి. త్రినేత్ర ఆలయం, రణతంబోర్. రాజస్థాన్లోని రణతంబోర్లో ఉన్న త్రినేత్ర దేవాలయం దేశంలోని పురాతన గణపతి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. దీనితో పాటు ప్రపంచంలో ఏకైక గణేష్ దేవాలయం. ఇక్కడ మూడు కనుల శ్రీ గణేశుడి విగ్రహం ఉంది. దీంతో పాటు గణపతి బప్ప తన కుటుంబంతో సహా ఈ ఆలయంలో కొలువుదీరి పూజలను అందుకుంటున్నారు. ఇంకా నేను మిస్ చేసిన ఏమైనా దేవాలయాలు మీకు తెలుసుంటే కమెంట్స్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవడం కోసం do subscribe to A R K T V.